శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని పాలు లేకుండా కొబ్బరిని యూజ్ చేసి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా ఇది. ఒక బౌల్లో ఒక గ్లాసు లేదా కప్పు రైస్ని తీసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో 2 గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసి ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి మరలా మిక్సీ చేసుకుంటే కొబ్బరి పాలు అనేవి వస్తాయి. స్ట్రైనర్తో కొబ్బరి పాలను వడకట్టుకున్న తర్వాత మిగిలిన కొబ్బరి ముద్దను ఇంకొకసారి మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ చేసుకుంటే ఇంకాస్త కొబ్బరి పాలు అనేవి వస్తాయి. కొబ్బరిలో చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి తరచుగా కొబ్బరిని తీసుకోవడం చాలా బాగుంటుంది. పాలు లేకుండా కేవలం కొబ్బరి పాలతోనే ఈ పరమాన్నాన్ని వండుతున్నాం కాబట్టి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ఇప్పుడు అన్నం ఉడికిన తర్వాత అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలను వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి కలిపి దాంట్లో ఒక 3 స్పూన్ల పంచదారను వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసి ఉడికించటం వలన అన్నం అనేది చప్పగా కాకుండా కాస్త తీయగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అందులో ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకున్నాను. తీపి ఇష్టపడే వాళ్ళు ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. స్టవ్ కట్టేసిన తర్వాత బెల్లాన్ని వేసుకుని మూత పెట్టుకుంటే బెల్లం అనేది కరుగుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్లను వేయించుకుని ముందుగా మనం వండుకున్న పరమాన్నంలో వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్, యాలకుల పొడిని వేసుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరి పరమాన్నం రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.